నమస్కారం, ఈనాటి వార్తా న్యూస్కి స్వాగతం. అనంతపురం జిల్లా గుంతకల్లు మండలంలోని వెంకటాంపల్లి గ్రామంలో వెలసిన ప్రసిద్ధ క్షేత్రమైన పెద్ద కదిరప్ప స్వామి ఆలయంలో పూజలు వైభవంగా జరిగాయి.
భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న కదిరప్ప స్వామిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తండోపతండాలుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. ఆలయ అర్చకులు కరోనా నిబంధనలు పాటిస్తూ పూజలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సరే, సరే, సరే.
జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఇక్కడ స్వామివారు సాక్షాత్ నృసింహస్వామి లక్ష్మీ సమేతంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారు. ఇక్కడ మునులు తపస్సు చేసి ఆ తపోవనంతో ఒక ఆవు ఒక మేక వచ్చి మునులకు పాలిచ్చుండగా ఆ మహావిష్ణువు ప్రత్యక్షమై మునులకు నరసింహస్వామి అవతారంగా ఇక్కడ క్రీస్తు శకం 14వ శతాబ్దం నుండి ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు. ప్రతి స్వాతి నక్షత్రం నందు స్వామివారికి మూల విరాట్ అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకం అనంతరం స్వామివారికి శ్వేత బిందువు అనగా చెమట, మన చిన్న పిల్లాడికి ఎట్లా స్నానం చేస్తే అలా చెమట తారుతారులుగా కారుతుంది. ఈ స్వామివారు స్వయంభూగా వ్యక్తమై ఆ స్వాతి నక్షత్రం రోజు అభిషేకం జరుగుతుంది. అలాగే పాంచరాత్ర ఆగమోక్తంగా ప్రకారేణ ఇక్కడ రథోత్సవం, ఉచిత సామూహిక వివాహములు,
స్వామి 50
మాఘమాసమున పంచమి తిథి స్వాతి నక్షత్రం నందు స్వామివారికి కళ్యాణ మహోత్సవం, వార్షిక బ్రహ్మోత్సవాలు, గరుడ వాహనము బ్రహ్మోత్సవాలతో స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరిగి ఉచిత సామూహిక వివాహములు జరుగుతాయి.
51.
అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ గోశాల నిర్మించబడినది. ప్రతి ఒక్కరూ ఇక్కడ గోశాల 200 ఉన్నాయి.
200 గోశాల.
200 గోవులు, ఆవులు ఉన్నాయి. ఉచిత సామూహిక వివాహములు 51 ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుగును. ఇక్కడకు వచ్చేసి పెరివిలి పరారామణ్య గారి కుమారులు పరా విశ్వనాథ్, పరా రామచంద్ర ప్రసాద్ గారు ఇక్కడకు
పెరువిలి
మరియు
వజ్రకరూరు మండలం.
పోతిరెడ్డి వారి బ్రదర్స్, పొట్టిపాడు గ్రామం, వజ్రకరూరు మండలం అండ్ దేవస్థాన కమిటీ వారు కూడా ఆలయ అభివృద్ధికి మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు మరియు భక్తాదులపై అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
దేవస్థాన కమిటీ. కమిటీ ద్వారా
ఈ